అరే రాము, టీ తీసుకురారా.
వస్తున్నా అయ్యగారు.
ఈరోజైనా వస్తావా ఆఫీస్ నుంచి తొందరగా?
ఏమన్నా పనుందా?
ఉంది, మొగుడు పని, అది కూడా టైంకి రావాలి.
అది ఆఫీస్కి వెళ్ళినా గాని తెలీదు.
మీరు కాపురం కూడా ఆఫీసులోనే పెట్టేయండి. మీరు ఇంట్లో కన్నా ఆఫీసులో ఎక్కువ ఉంటున్నారు.
అబ్బబ్బా, ఈరోజు పర్మిషన్ తీసుకుని వస్తాలే. రే, టైం అవుతుందిరా, టీ తీసుకురా. ఏంట్రా గుడ్డోడివా, చేతులు ఓపిక లేదా? మొత్తం పాడు చేసావు, షర్ట్ అంతా ఖరాబ్ అయింది. పో ఇక్కడి నుంచి పో.
పొరపాటున చేజారింది, దీనికే తిట్టాలా నువ్వు? రాము, నీకు తెలుసుగా రామకృష్ణకి కోపం ఎక్కువని. నువ్వు కొంచెం జాగ్రత్తగా పనిచెయ్యి.
హ్మ్.
సరే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
హ్మ్.
నాకు కూడా కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను కూడా రెస్ట్ తీసుకుంటా.
హ్మ్. అలాగే అమ్మగారు.
ఎరా, మీ అమ్మగారు ఉన్నారా?
అమ్మగారా? అమ్మగారు అయ్యగారు కలిసి బయటికి వెళ్ళారండి.
అసలు ఎప్పుడూ బయటికి తీసుకెళ్ళడే. ఓ, అందుకేనా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. సరే, అమ్మగారు వస్తే నేను వచ్చేలానని చెప్పు.
సరేనండి.
రాము, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకురా.
వస్తున్నాను అమ్మగారు. అమ్మగారు ఇదిగోండి.
రాము, నా కోసం ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలేదు అమ్మగారు.
ఎవరూ రాలేదా?
నిజంగా ఎవరు రాలేదు అమ్మగారు. అమ్మగారు మీ కాళ్ళ నొప్పులు కదా, నొక్కమంటారా?
సరే నొక్కు. రాము, ఏంటిది?
అమ్మగారు అది అది మీరంటే నాకు ఇష్టమండి.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? చిన్నపిల్లడు వదిలేస్తున్నా. ఓ వంటగదికి వెళ్ళి పని చేసుకో. ఏంటి రామకృష్ణ, నేను తొందరగా రమ్మంది ఆఫీస్ పని చేసుకోవటం కాదు, నా కోసం టైం కేటాయించు.
రేపు ఢిల్లీ ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉందే. ఈ వర్క్ కంప్లీట్ చేసుకుని రేపు ఢిల్లీ వెళ్ళాలి. నా డ్రెస్సులు ప్యాక్ చేయిపో.
ఢిల్లీ ఎల్లు, అక్కడి నుంచి కాశీకెళ్ళు, అప్పుడు పుణ్యం వస్తుంది. నువ్వే సర్దుకుని నువ్వే ఎల్లు. ఈ సర్దుకోటాలు ప్యాక్ చేయడాలు నాకు తెలీదు.
అమ్మా, నేనే సర్దుకుని వెళ్తాలే.
నాకు ఫ్లైట్కి టైం అవుతుంది, జాగ్రత్తగా ఉండు, సరేనా?
అమ్మగారు మీరు ఏడవకండి అమ్మగారు, ఇలా ఏడుస్తే బాగోదు. ప్లీజ్ అమ్మగారు ఏడవకండి.
రాము చూడరా, ఆయనకు అసలు నా మీద ప్రేమే లేదు.
అమ్మగారు ప్లీజ్ అండి, ఏడవమాకు.
హలో మామిడికాయ.
నిన్నంతా గుర్తుకు రాలేదా?
ఆ? అదేంటి నేననాల్సిన డైలాగు రివర్స్లో నన్ను అంటున్నావు? నువ్వు మీ ఆయన కలిసి ఇద్దరు షికారుకెళ్లారుగా, మేమెక్కడ గుర్తుకొస్తాంలే.
షికారా? అది నా మొగుడుతోనా? ఎవరు చెప్పారు?
రాముగాడు చెప్పాడే.
రామునా?
అవునే, నిన్న మీరిద్దరూ కలిసి షికారుకెళ్లారని చెప్పి నన్ను పంపించేశాడు.
అవును ప్రకాష్, వాడు వాలకం చాలా తేడాగా ఉంది. నిన్న ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి కాలు నొక్కమంటే ముద్దు పెడతాకొచ్చాడు.
అమ్మ నా కొడుకు, అయితే ఈడికేదో ఒకటి చెయ్యాలి. నేను ఒక పని చెప్తాను, మీ ఆయనతో నువ్వు క్లోజ్గా ఉన్నట్టుండు. అప్పుడు ఏం చేయాలన్నది చెప్తాను, చెవిటి పడే.
హ్మ్. హ్మ్.
ఓకేనా? అలా చెయ్యి, ఆడి పని కథం.
హ్మ్.
ఓకే? సరే పోదాం, మన పని మనం చేసుకుందాం.
<chuckles> డార్లింగ్, నా కోసం ఇలా రోజు టైం కేటాయిస్తే ఎంత బాగుంటది.
నాకు వర్క్ ప్రెషర్ లేకపోతే మిగతా టైం అంతా నీదే. ఇక 1 వీక్ హ్యాపీ లీవ్ పెట్టేసే ఆఫీస్కి.
<chuckles> అవునా? అయితే ఈ 2 రోజులు ఔట్ ఆఫ్ స్టేషన్ వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం?
నువ్వెక్కడ చెప్తే అక్కడికి.
సరే, అయితే నేను గోవాకి టికెట్స్ బుక్ చేస్తాను, సరేనా?
హ్మ్. హ్మ్. గోవా ఒక్కటే కాదు, కులు మనాలి, సిమ్లా కూడా వెళ్దాం.
నిన్ను తీసుకెళ్తే దేశం మొత్తం తిప్పమంటావు.
నువ్వు తీసుకెళ్ళలే గానీ దేశం మొత్తమే కాదు, ప్రపంచం మొత్తం తిరుగుతా.
<laughs> నా డార్లింగ్ అడగాలే గాని ప్రపంచం మొత్తం తిప్పేస్తాను.
<chuckles>
<laughs> ఇక మనకి ట్రిప్పులే ట్రిప్పులు. <laughs> నువ్వు భలే మాట్లాడతావు.
<laughs>
సరే, నేను టికెట్లు బుక్ చేస్తాను, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. గోవా అయినా ఎక్కడికైనా ఇక మనకు ఫుల్గా ఎంజాయే ఎంజాయ్.
<chuckles> హ్మ్. గోవాలో మంచి మంచి డ్రెస్సులు కొనిపెట్టాలి.
నీకేది కావాలంటే అది కొని పెడతా.
<chuckles> ఉండు రామకృష్ణ, ఒక నిమిషం వస్తా. ఏ రాము, ఏం చేస్తున్నావు?
అయ్యగారు నేను పట్టుకుంటే నచ్చదు.
పనోడివి పనోళ్ళ ఉండు. ఇప్పుడు అయ్యగారు చెప్తా.
చెప్తావా? చెప్తావా? పిలువు, నేను కూడా చెప్తాను. రోజు అయ్యగారు ఆఫీస్కి వెళ్ళగానే ప్రకాష్ ఇంటికి వస్తున్నాడని చెప్తా.
ఏమండి, ఒకసారి ఇటు రండి.
ఏమైంది?
వీడు నా చీర పట్టుకుని లాగుతున్నాడండి.
అయ్యగారు.
నా పెళ్ళాం చెయ్యే పట్టుకుంటావురా బేవర్ శాతమా? ఈ రోజు నీ అంతు చూస్తా. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో. చావరా చావు, చావు. ఊరుకోరా, ఏడవకు, ఊరుకో.